కర్నూలు వీరశైవ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి వీరశైవ లింగాయత్ ఐక్య వేదిక నాయకులు వీరశైవులను ఓబీసీ జాబితాలో చేర్చాలని కూటమి ప్రభుత్వాన్ని కోరారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు వీరశైవులను అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపారని వెల్లడించారు. వీరశైవులను 2009లో బీసీడీ జాబితాలో చేర్చినప్పటికీ ఇప్పటి వరకు ఓబీసీ జాబితాలో మార్చలేదని వారు పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా వీరశైవులు అభ్యర్థుల గెలుపుకు సాయం చేస్తున్నట్టుగా గుర్తు చేశారు.
వీరశైవులను ఓబీసీలో, వీరశైవులను ఓబీసీలో, వీరశైవులను ఓబీసీలో. జై వీరశైవ, జై వీరశైవ. ఐక్యత, వీరశైవుల ఐక్యత, వీరశైవుల ఐక్యత.
వీరశైవులను వెంటనే, వీరశైవులను వెంటనే, వీరశైవులను వెంటనే.
వెనక్కి
సమావేశం ఏర్పాటు చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏమంటే, మా వీరశైవ లింగాయతులను 2009లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బీసీడీలో వరుస నంబర్ 46గా చేర్చారు. కానీ 16 సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు కూడా కేంద్ర ఓబీసీ జాబితాలో చేర్చలేదు. కాబట్టి మా ఒక తరం అంతా, ఒక తరం కూడా కేంద్ర విద్యా సంస్థల్లో కానీ కేంద్ర ఉద్యోగాల్లో కానీ అవకాశాలను కోల్పోతున్నాం. మేము మా వాళ్ళంతా కూడా ఉమ్మడి కర్నూలు, అనంతపురం జిల్లాలో థిక్ పాపులేషన్ ఉన్నారు. అలాగే అనంతపురం, చిత్తూరు, కడప, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి తదితర ప్రాంతాలు కూడా కొంతమంది దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 10 నుంచి 12 లక్షల జనాభా కలిగి ఉన్నాం మేము. మాకు 2024 ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ బీసీ డిక్లరేషన్లో ఈ విధంగా మాకు ఒక 4 హామీలను ఇవ్వడం జరిగింది. ఆ హామీలు ఏమంటే, ముఖ్యంగా కేంద్ర ఓబీసీ జాబితాకు సిఫార్సు చేసి ఓబీసీ జాబితాలో చేస్తామని చెప్పడం జరిగింది. అంతేకాకుండా సేవాలయాల్లో వీరశైవులకు ప్రాధాన్యత ఇస్తామని మేము శైవ భక్తులు, మేము లింగాన్ని ధరించి చాలా స్మూత్గా ఉండేవాళ్ళం అనమాట. మాకు సేవాలయాల్లో ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పడం జరిగింది. అలాగే బసవ భవన్ నిర్మిస్తామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా మాకు ఇప్పుడు ఉండే ప్రధాన సమస్య ఏమంటే ఓబీసీ. మా వాళ్ళంతా కూడా లారీ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు, రోడ్డు సైడ్ వ్యాపారులు, రైతు కూలీలుగా ఉన్నాము మేమంతా కూడా. ఖచ్చితంగా మేము ఈ పత్రికాముఖంగా చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసేది ఏమంటే, సార్, మీరు మాకు ఇచ్చిన హామీ మేరకు మేము రాష్ట్రమంతా వీరశైవ సాధికార సమితితో కలిసి వీరశైవ ఐక్యవేదిక ద్వారా రాష్ట్రంలోని అన్ని ప్రాంతాలలో వీరశైవ ఐక్యవేదిక ద్వారా సమావేశాలు ఏర్పాటు చేసి ఎన్నికల్లో మనకు చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా హామీ ఇచ్చారు కాబట్టి మనకు ఓబీసీ ఖచ్చితంగా వస్తుందని మేము అనంతపురం జిల్లాలో ఉరవకొండ, కళ్యాణదుర్గం, రాయదుర్గం అభ్యర్థులతో కలిసి సమావేశాలు ఏర్పాటు చేసినాం. అలాగే కర్నూలు జిల్లాలో కూడా నంద్యాల పార్లమెంట్లో బైరెడ్డి శబరి గారు, ఫరూక్ గారితో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అలా ఆత్మకూరులో కూడా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. బనానపల్లి అక్కడంతా కూడా మేము అభ్యర్థితో చేయలేదు, కానీ మా ప్రాంతంలో అధికంగా ఉండే వీరశైవులతో సమావేశాలు ఏర్పాటు చేసుకొని అందరికీ కూడా మనం తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే మనకు ఓబీసీ ఇస్తామని చెప్పినారు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఉన్నటువంటి అరాచకమైన వైసీపీ పార్టీ పోతే రాష్ట్రంలో మన పిల్లల భవిష్యత్తు మనము వీరశైవులం ఒక్కరమే కాకుండా రాష్ట్రమంతా కూడా సుఖశాంతులతో శాంతితో ఉంటుందని చెప్పి తెలియజెప్పి రాష్ట్రమంతా పర్యటించి మేము తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా దాదాపు 70 నుంచి 80% మంది వీరశైవులము తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేసి ఓటు వేయడం జరిగింది సార్. ఖచ్చితంగా మమ్మల్ని ఓబీసీ జాబితాలో చేర్చి మా భవిష్యత్ తరాలను ఆదుకోవాలని ఇప్పుడు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో తీర్మానం ప్రవేశపెట్టి ఆ తీర్మానాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని నివేదించాలని కోరుకున్నాం సార్. నా పేరు చంద్రశేఖర్.